హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను హోటల్ స్టైల్ క్రిస్పీ దోశల్ని పర్ఫెక్ట్ కొలతలతో ఇంట్లోనే మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ దోశలు మా ఇంటి దగ్గర హోటల్లో, చిన్న హోటల్లో వేస్తారండి. ఈ క్రిస్పీ దోశలు చాలా చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయండి. ఇలా పల్చటి చట్నీతో సర్వ్ చేస్తారండి. చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉంటాయండి ఈ దోశలు. ఇప్పుడు మనము ఈ హోటల్ స్టైల్ క్రిస్పీ దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలి కదండి. దానికోసం నేను ఒక గ్లాసు గుండు మినపప్పు తీసుకున్నానండి. ఈ గ్లాస్తో గుండు మినపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను. అదే గ్లాస్తో రెండు గ్లాసులు దోశ రైస్ తీసుకున్నానండి. మీరు రేషన్ బియ్యం అయినా ఇడ్లీ రైస్ అయినా కూడా వాడుకోవచ్చండి. నేను టూ గ్లాసెస్ దోశ రైస్ తీసుకున్నాను. అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేస్తున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా శుభ్రంగా వాష్ చేసుకొని నీళ్లు పోసుకొని నాలుగు గంటల పాటు నానబెట్టుకుందామండి. ఇప్పుడు నేను మినప్పప్పు బియ్యం శుభ్రంగా వాష్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే మనము మంచినీళ్ళు పోసి మంచినీళ్ళు పోసుకొని ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకుందామండి. మూత పెట్టుకుని ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకుందాం. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూద్దామండి. పప్పు బాగా నానిపోయిందండి. ఇప్పుడు మనం శుభ్రంగా వాష్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు పిండిని మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ పిండిని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు దోశల పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసానండి. ఇప్పుడు మనం నైట్ అంతా కూడా బాగా ఫెర్మెంట్ చేసుకోవాలండి. మూత పెట్టుకొని నైట్ అంతా కూడా బాగా పులియ పెట్టుకుందామండి. ఇప్పుడు తగినంత పిండిని నేను ఒక బౌల్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకుందాము. ఉప్పుని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా దోశల పిండిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దోశలు ఎలా వేసుకుందామో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం దోశల పిండిని తీసుకొని ఇలా పెనం మీద వేసుకోవాలండి. ఇలా పెనం మీద వేసుకొని దోశలాగా వేసుకోవాలండి. వేసుకొని వన్ మినిట్ అలా వేగనిద్దామండి. ఇప్పుడు దోశ బాగా వేగిపోయిందండి. మనం ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందామండి.
ఇప్పుడు మనం ఇంకొక దోశ వేసుకుందామండి. ఈ దోశలు మా ఇంటి దగ్గర హోటల్లో వేస్తారండి. ఇలాగే పర్ఫెక్ట్ కొలతలతో ఇలాగే దోశలు వేస్తారండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా దోశ వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసుకుందామండి. ఇప్పుడు దోశను వన్ మినిట్ అలా వేగనిద్దామండి. ఇప్పుడు దోశ బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. మీరు కూడా ఒకసారి ఇలానే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా దోశలన్నీ కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు నేను దోశల్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు మనం పల్చటి చట్నీతో ఈ దోశల్ని మనం సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, ఎంత సాఫ్ట్గా క్రిస్పీగా ఉన్నాయో చూడండి దోశలు. ఇలా మనం పల్చటి చట్నీతో, పల్లీల చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా టేస్టీగా ఉన్నాయండి. ఒకసారి మీరు కూడా ఇంట్లోనే ఇలా క్రిస్పీ దోశల్ని ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.